హలో నమస్తే, Rajini Ganesh ఛానల్ మరో వంటతో మీ ముందుకు. ఈవేళ టిఫిన్ కానీ స్నాక్స్ కింద వాడుకున్నా సరే ఏ రకంగా అయినా మీకు పనికి వస్తుందండి. ఏ టైంలో అయినా ఈ టిఫిన్ చేసుకోవచ్చు, ఉదయం కానీ ఈవినింగ్ కానీ అలా అనమాట నేను చెప్తున్నది. దానికి కావాల్సిన పదార్థాలు, కారం రొట్టి అంటామండి దీని పేరు. దానికి కావాల్సిన పదార్థాలు, హాఫ్ గ్లాసు శనగపప్పు, మినప్పప్పు హాఫ్ గ్లాసు, కొంచెం తగ్గినా పర్లేదు. ఇగోండి పెసరపప్పు పావు సేరు, పెసరపప్పే కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. ఇదంతా కలిపి మనం నీరు పోసి నానబెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి నానబెడతాం కదండి, నానబెట్టిన తర్వాత మనం వరినూక రెడీగా పెట్టుకోవాలి. ఇది రెండు గ్లాసులు అయింది మొత్తం. నూక మాత్రం గ్లాసే సరిపోద్ది. పప్పులన్నీ కలిపి నానబెట్టుకున్నాం కదా, సాయంత్రానికి కావాలంటే ఉదయం నానబెట్టుకోండి, ఉదయానికి కావాలంటే రాత్రి నానబెట్టుకోండి. ఇది పులవడానికి వీలు లేదండి, ఎప్పటికప్పుడే రుబ్బుకొని రొట్టి వేసుకోవాలి. బాగా నానింది కదా అన్ని పప్పులు కలిపి. ఇది గ్రైండ్ వేసి గ్రైండర్లో వేసుకోవాలి. మనం మూడు పప్పులు కలిపి నానబెట్టాం కదండి. మీ దగ్గర బొబ్బర్లు ఉన్నాయనుకోండి, బొబ్బరి పప్పు కూడా కొంచెం వేసుకోవచ్చు, ఒక చేరడు ఏమాత్రం వేసుకోవచ్చు. నేను వేసాను ఇందులో. ఇది గ్రైండ్ చేసుకోవాలి. బాగా నీట్గా నాలుగు సార్లు కడిగాను. కడిగిన తర్వాత గ్రైండర్ చేసుకోవాలి. గ్రైండర్ బరకగా చేసుకోండి, పేస్ట్లా చెయ్యొద్దు. ఇవన్నీ మనం పావు సేరు, రెండు పావులు పప్పు అయింది, దానికి సరిపడా నూక పావు. ఈ నూక వేసుకొని మనం కొంచెం నీళ్ళు ఇలా చిలకరించి తడిపొడిగా కలిపి ఉంచాలి. ముద్ద నలిగేలోపు, పప్పు నలిగేలోపు మనం ఇది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనం నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోండి. మా కారానికి ఇదంటే వేరే కారం నేను వేయను, పచ్చిమిర్చి కారమే రొట్టెలోకి, అందుకని ఇలా ఇన్ని కోస్తున్నాను. ఇవ్వండి బరగ్గాయలుగా రుబ్బుకోండి. రుబ్బి మెత్తబడినివ్వకండి, తీసేయండి. కొంచెం టైట్గానే రుబ్బుకోవాలి, మరీ పలచగా రుబ్బుకోకూడదు. కావాలంటే అప్పుడు కొంచెం నీరు పోసుకోవచ్చు. ఎలాగా గ్రైండర్ కడిగి నీళ్ళు పోస్తాం కదా, కొంచెం టైట్గా రుబ్బుకుంటే మంచిది. ఇదిగోండి పచ్చిమిర్చి ఉల్లిపాయలు మనం కోసుకున్నాం కదా, సన్నగా తరుక్కోండి. జీలకర్ర మీకు నచ్చినంత వేసుకోండి. రుబ్బు రుబ్బేటప్పుడే ఉప్పు వేసుకోండి మీకు, లేదంటే కలిపినప్పుడు వేసుకున్నా పర్వాలేదు. మీకు సరిపడా ఉప్పు మీరు వేసుకోండి.
ఇలా కలిపియాలి. ఉప్పు కారాలు అన్నీ చూసుకోండి. మీకు కారం చాలదు అనుకుంటే చెక్క ముక్క కారం ఉంటుంది కదండి, ఆ కారం అయినా వేసుకోండి. ఈ పొంగు ఆరకముందే రొట్టె వేసుకోండి, ఎక్కువసేపు ఉంచికండి. ఈ పొంగు ఆరకముందే రొట్టె వేసుకోండి, స్పాంజ్ లాగా మెత్తగా వస్తుంది. క్లీనింగ్ అనమాట.
రెండు కనిపించినట్టు
చెప్తున్నా, ఇది దలసరిగా వేసుకోవాలి, మరీ పలచగా కాదు, అలాగని మరీ దలసరా కాదు. కాస్త నూనె ఎక్కువగానే పోసుకోవాలి. కాస్త చుట్టూ నూనె పోసుకొని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. గాబరా పడకూడదు, లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇలా తిప్పి చూసి కలర్ బాగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా వేసుకోండి. ఉండు వేసుకున్న తర్వాత ఇంకాస్త నూనె పోసుకోండి. కొన్ని వంటలకి నూనె ఎక్కువ పడుతుంది, ఆ టైంలో మనం ఆలోచించకుండా వేసుకోవాలి, రుచి బాగుంటుంది అన్నమాట. వేగంగా అయిపోవాలని రెండు పెనాల మీద వేసేస్తున్నాను. ఓకే, రెండో వైపు కూడా ఈ కలర్ వచ్చే వచ్చినట్టు చేసి ఈ కలర్ వచ్చినంత వరకు వేగనిస్తే అయిపోద్దండి. అప్పుడు తీసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.